నూతనంగా జతపరచబడుతున్న బిడ్డలకు ఒక అమూల్యమైన సందేశం అందించడానికి మా ప్రియ తమ్ముడు సేవకుడు మరి jayanand ఒక 5 నిమిషాలు.
నిరంతర స్తోత్రార్హుడును సర్వశక్తిమంతుడైన దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. దేవుని పరిశుద్ధమైన నామమున రీతిగా నూతనముగా ఈ వివాహ బంధము ద్వారా జతపరచబడుతున్నటువంటి వరుడుకు వధువుకు ఏర్పాటు చేసినటువంటి పెద్దలకును కుటుంబస్తులకును దైవజనులకును నా నిండు హృదయపూర్వక వందనాలు, ప్రత్యేక శుభములు తెలియపరుస్తున్నాను. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదించి దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 4వ వచ్చినటువంటి మాట మనందరికీ తెలిసినటువంటి మాటే. వివాహము అన్ని విషయంలో ఘనమైనది అని వాక్యం తెలియపరుస్తుంది. నా ప్రియ దేవుని బిడ్డలారా, వివాహ విషయంలో దేవుడు ఘనమైనదని ఎందుకు తెలియపరిచాడంటే, మొట్టమొదటిగా ఆదాముకు అవ్వకు దేవుడే ఆ ఏదెను తోటలో వివాహం చేసి ఉన్నాడు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, దేవుడు మొదటిగా సమస్తము తన నోటి మాట ద్వారా సృష్టిస్తూ ఉన్నప్పుడు ఆకాశము మంచిది, భూమి మంచిది, జంతువులు మంచి, సముద్రములు మంచిది, అన్నీ మంచి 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 అనుకుంటా వెళుతూ నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదనేటువంటి మాట తెలియపరిచాడండి. అక్కడ ఇంకా ప్రాముఖ్యంగా ఏమంటున్నాడంటే, వారికి సాటి అయిన సహకారి ఉండాలనేటువంటి మాట తెలియపరిచి ఆదాముకు అవ్వకు వివాహము దేవుడు జరిగించాడు గనుకనే వివాహము అన్ని విషయంలో ఘనమైందని పరిశుద్ధాత్ముడు తెలియపరిచాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ దినమున ఇటు రీతిగా కొన్ని దినాలు వారి జీవితంలో ఏమి జరిగినప్పటికీ ఇప్పుడు మరలా వారు వారి దేవుని ప్రేమతో నింపబడి ఇదిగో కుటుంబ వ్యవస్థ కలిగి ఉండాలి. ఇంకా దేవుడు తెలియపరుస్తున్నాడు, ఆనాడు ఆదాముని అవ్వను దేవుడు సృష్టించి మీరు ఫలించుడి, అభివృద్ధి పొందుడని అనేటువంటి మాట తెలియపరుస్తున్నాడు. ప్రాముఖ్యంగా ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో ఇదిగో వరుడుగా మన యొద్ద ఉన్నటువంటి అరుణ్ సాయి గారికి నేను తెలియపరిచేది ఏంటంటే, కుటుంబ వ్యవస్థ కట్టబడాలన్నా, దీవించబడాలన్నా, బలపరచబడాలన్నా కుటుంబ వ్యవస్థలో ప్రాముఖ్యంగా దేవుని ప్రేమతో నింపబడేటువంటి జీవితము కుటుంబము కలిగి ఉండాలి. ఈనాడు కుటుంబాల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో సమస్యలు, ఇబ్బందులు, నిందలు, అవమానాలు, గొడవలు, శ్రమలు రావటానికి గల కారణం ఏంటంటే వారిలో ప్రేమ లేకపోవటం వల్లనే. కనుక ప్రతినిత్యము మనం ప్రేమ కలిగి ఉంటే ఆ కుటుంబము దేవునిచే దీవించబడుతుంది. అందుకని పరిశుద్ధ లేఖనంలో ఆదికాండం నుంచి ప్రకటనల దాకా మనం చూస్తూ ఉంటే దేవుని ప్రేమ, ప్రేమ, ప్రేమ కనపడుతూ ఉంటుంది. అందుకని ఆయనకి ప్రేమాస్వరూపి అనేటువంటి పేరు మనం తెలియపరుస్తూ ఉంటున్నాం. కనుక ఆ ప్రేమని కుటుంబంలో కనపడే రీతిగా మనం ఉండాలి.
భార్యాభర్తల విషయంలో, వివాహ విషయంలో, వివాహ బంధాల విషయంలో మనం అనుకుంటాం, ఇదిగో ఇది మనం మాట్లాడుకున్నాం, మనం చేసుకున్నాం, మనం సమకూర్చుకుంటున్నాం అనుకుంటున్నాం. కానీ మొదటిగానే దేవుడు గర్భములో పిండంగా ఉన్నప్పుడే మనల్ని దేవుడు ఎన్నిక చేసుకున్నాడు, మనల్ని దేవుడు చూస్ చేశాడు. ఏ రీతిగా కుటుంబం దీవించబడాలి, ఏ రీతిగా కుటుంబం ఆశీర్వదింపబడాలి, ఏ రీతిగా కుటుంబం ఫలించాలన్నది దేవుని చిత్తమై ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కనుక ప్రాముఖ్యంగా ఈరోజు ఈ నూతనముగా వివాహము పెద్దల ద్వారా దేవుని సమక్షంలో జరుగుతున్నటువంటి వివాహములో దేవుని ప్రేమతో నింపబడగలిగితే మీ జీవితంలో ఒక ఉన్నతమైనటువంటి కార్యము దేవుడు జరిగించును గాక. ఆమేన్. రెండవదిగా మీ కుటుంబ వ్యవస్థలో ఒక నిబంధన కలిగి ఉండాలి. ఆ నిబంధన ఏమై ఉండాలి అంటే ఒకరిని ఒకరిని ప్రేమించుకోవాలి. కుటుంబ వ్యవస్థలో ఎవరు గొప్ప కాదు, ఎవరు ఎక్కువ కాదు. భార్య భర్తకు లోబడాలి, భర్త భార్యకి లోబడాలి. ఈ నిబంధన ఏమై ఉండాలంటే మా కుటుంబంలో దేవుని ప్రేమతో నింపబడాలి. అట్ the same time మేము ప్రార్థనా జీవితము కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలి? ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. కుటుంబము ప్రార్థించగలిగితే, కుటుంబంలో ప్రార్థనా జీవితం కలిగి ఉండగలిగితే ఆ కుటుంబము ఆనందము, సంతోషము, సమాధానము దేవుడు దయచేస్తాడు. ఈ నిబంధన ఏమై ఉండాలంటే మన కుటుంబంలో ఏది జరిగినా ఒకరికొకరు తెలియపరిచేవారిగా ఉండాలండి. ఈ నిబంధనలో మూడో వ్యక్తికి తావు ఇవ్వటానికి లేదు. దేవుని యొక్క పరిశుద్ధమైన ఆశీర్వాదం మనం పొందుకోవాలంటే మనం కూడా పరిశుద్ధముగా ఉండాలి, యథార్థముగా ఉండాలి, నీతి కలిగి ఉండాలి, నిందారహితమైనటువంటి జీవితం కలిగి ఉండాలి. దేవుని యొక్క ఆశీర్వాదం మనం నింపబడాలంటే ఆనాడు దేవుని యొక్క పరిశుద్ధ లేఖంలో అబ్రహాము, యాకోబు, ఇస్సాకు ఒక నిబంధన కలిగి ఉన్నాడు. ఆ నిబంధన బట్టి వారిని, వారి పితరుల్ని దేవుడు ఆశీర్వదిస్తూ వస్తున్నాడు. ఈనాడు మిమ్మల్ని కూడా దేవుడు ఆశీర్వదించాలంటే మీ యొక్క తరములు, ఇదిగో మా వారు, ఇదిగో మా బంధువులు ఈ రీతిగా ఉన్నారు, ప్రేమించి వివాహం చేసుకున్నప్పటికీ దేవుని భక్తిలో ఒక నిబంధన, దేవుని ప్రేమలో ఒక నిబంధన, దేవుని యొక్క ప్రార్థనలో ఒక నిబంధన, దేవుని యందు భయము భక్తి ఉండుటలో ఒక నిబంధన కలిగి ఉన్నటువంటి ఆ సాక్షిగా మనం ఉండగలిగితే తప్పకుండా దేవుని యొక్క ఉన్నతమైనటువంటి జీవితం దేవుడు దయచేస్తాడు. హల్లెలూయా. మూడవదిగా ఫలించేటువంటి అనుభవం మనం కలిగి ఉండాలండి. చెట్టు ఉంది, విత్తనం ఉంది. ఆ విత్తనం భూమిలో వేసి దానికి మనం వేరు నీరు పోస్తూ ఉంటేనే చెట్టు దినదినము కూడా ఎదుగుతూ ఉంటుంది. అదే రీతిగా మనం కూడా ఏం చేయబడాలంటే ఈ యొక్క దేవుని యొక్క విషయంలో ఎదుగుదల కలిగి ఉండాలి, ప్రార్థనా జీవితంలో ఎదుగుదల కలిగి ఉండాలి, దేవుని యొక్క ఉన్నతమైనటువంటి నడిపింపులో ఎదుగుదల కలిగి ఉండగలిగితే మీ జీవితాన్ని దేవుడు ఆశీర్వాదకంగా మారుస్తాడు. కనుక ఈ దినమున ఇటు రీతిగా వివాహము ద్వారా జతపరచబడుతున్నటువంటి మీరు ఇది దేవుని సంకల్పమైనదని గుర్తెరిగి ఈనాటి నుంచి మీరిరువురు ప్రేమించుకుంటూ దేవుణ్ణి ప్రేమించే స్థితి కలిగి ఉండాలి. రెండవదిగా ప్రార్థనా జీవితం కలిగి ఉండేటువంటి నిబంధన కలిగి ఉండాలి. మూడవదిగా మీరిద్దరూ దేవుని చిత్తమైనటువంటి జీవితం కలిగి ఉండగలిగితే దేవుడు మిమ్మల్ని ఫలభరితమైనటువంటి జీవితం అంటే ఆశీర్వదించే జీవితం, దేవుని యొక్క ఉన్నతమైనటువంటి కృపావరంతో నింపేటువంటి జీవితం దేవుడు మీ అందరికీ దయచేసి, దేవుడు మీకు దయచేసి సమృద్ధిగా మిమ్మల్ని ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్.
నీ మాసమే. ఎవరో కాదండి, గమనించారా? స్త్రీ పురుషులు ఎవరంటే పురుషుల నుంచి తీయబడింది స్త్రీ, ఆమె పేరే అవ్వ అంటారు. గమనించండి, నేను చెప్పిన విషయం. అరుణ్ సాయి అని నేను, పుష్ప నిన్ను ఇది మొదలుకొని మరణము మనలను ఎడబాపు వరకు దేవుని పరిశుద్ధ నియమము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి నా పెళ్లి భార్యనిగా
నా పెళ్లి భార్యను చేసుకుని
చేసుకొనుచున్నాను. ఈ చొప్పున జరిగింతునని ప్రమాణం చేస్తున్నాను.
జరిగే ప్రమాదం
దేవుని ఎదుట, సంఘం ఎదుట, పాస్టర్ గారి ఎదుట, బంధువుల ఎదుట, కాబోతున్న నా భార్యవైన నీ ఎదుట ప్రమాణం చేస్తున్నాను.
సంఘం పాస్టర్ గారికి బంధువుల రాబోతుంది నా భార్య నీ ప్రమాణం
అరుణ్ సాయి గారు, ఈ ప్రమాణం ఎప్పటి వరకు?
లైఫ్ లాంగ్.
మరణం నేను అరుణ్ సాయి గారు నేను ఇది మొదలుకొని మరణము మనలను ఎడబాపు వరకు దేవుని పరిశుద్ధ నియమము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమి అందును లేమి అందును ఆరోగ్యమందును నీకు లోబడి నా పెళ్లి భర్తనుగా అంగీకరిస్తున్నాను.
పుష్పాన్ని అరుణ్ సాయి గారని ఇది మొదలుకొని మరణము మనలను ఎడబాపు వరకు దేవుని పరిశుద్ధ నియమము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమియందును లేమియందును ఆరోగ్యమందును నీకు లోబడి నా పెళ్లి భర్తనుగా అంగీకరిస్తూ ఈ చొప్పున జరిగింతునని ప్రమాణం చేస్తున్నాను.
ఈ చొప్పున జరిగింతునని ప్రమాణం చేస్తున్నాను. దేవుని ఎదుట, సంఘం ఎదుట, బంధువుల ఎదుట, రక్త సంబంధుల ఎదుట కాబోతున్న నా భర్తవైన నీ ఎదుట ప్రమాణం చేస్తున్నాను.
దేవుని ఎదుట, సంఘం ఎదుట, బంధువుల ఎదుట, రక్త సంబంధుల ఎదుట కాబోతున్న నా భర్త నీ ఎదుట ప్రమాణం చేస్తున్నాను.
ఇప్పుడు వరకు ప్రమాణం
మరణం వరకు.
మరణం వరకు సభలో కొడదాం. సాయి గారు, మంగళసూత్రంతో భారతదేశ చట్ట ప్రకారము మనము ఈ మంగళసూత్రము తన భార్య మెడలో అలంకరిస్తుండగా మనము జ్ఞాపకం చేసి ప్రార్థన చేస్తున్నాం. తండ్రి అయిన దేవానికి వందనాలు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ఈ భారతదేశ చట్ట ప్రకారము నాయన ఈ మంగళసూత్రము మెడలో అలంకరించబడటానికి వివాహాన్ని గుర్తు, నా భార్యను గుర్తు. ప్రభువా, ఈ మంగళసూత్రాన్ని మీరు సిద్ధపరిచారు, మీకు స్తుతులు చెల్లిస్తున్నా. ప్రభువా, బంగారం కన్నా విలువైనది భార్య, ముత్యముకు విలువైనది భార్య అని సెలవిచ్చారు లేఖనాల్లో. ప్రభువా, ఒకళ్ళొకళ్ళు అర్థం చేసుకొని ప్రేమించుకుంటూ ప్రభువా లోబడే మనసు దయచేయండి, తగ్గింపు మనసు దయచేయండి. ఇలా మరణ ప్రాంతం వరకు నాయన ఈ విడువక ఎడబాయక నీ సన్నిధిలో ప్రతి అనుదినము మోకరించి ప్రార్థించే అనుభవం దయచేయండి. మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసు ప్రభు వారి నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
ప్రేమ గుర్తుగా ఈ మంగళసూత్రమును నీకు ధరింపజేస్తున్నాను.
ఈ మంగళసూత్రమును నీకు ధరింపజేస్తున్నాను, ప్రేమతో అంగీకరించు.
ప్రేమతో అంగీకరించు.
తండ్రి యొక్కయు ఒక ముడేయండి, చూసేయండి.
తండ్రి యొక్క
మన పట్టుకురా, అలా మీ పరిస్థితితో పట్టుకురా. లాగండి, రెండు మూడు ఇంకా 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 లాగండి.
కొంచెం స్పేస్ ఎక్కువ తీసుకున్నాను.
కుమారుని యొక్కయు, కుమారుని యొక్కయు, అలా గట్టిగా ఉంది.
కుమారుని యొక్క
పరిశుద్ధాత్మ నామములో
పరిశుద్ధాత్మ నామములో.
అంతే. మూడే మూడు. ఓకేనా? అమ్మాయికి తీసుకో. మేడం గారు మీరేమండి?
మీరు చేతికి నమ్మ చాలు, ఏమద్దు.
మీరు చేతికి అమ్మాయి గారికి ఏమండి?
అమ్మాయి చేతికి ఇవ్వండి. అయినా నేను వర్ణింపగలరా? పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనా వర్ణింపగలరా?
పరిశుద్ధ
జనకుడ పరమాత్మ రూపుడ, పరిశుద్ధ జనకుడ